ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త టీటీడీలో అనగా తిరుమలలో కొత్త రూల్స్ అండి. ఈ కార్డు తప్పనిసరి, ఫ్రీ దర్శనం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అందుతున్నాయండి. వివరాలన్నీ కూడా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుందండి, తెలుసుకుందాం. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. వివరాలకు వెళ్ళిపోదామంటే డైరెక్ట్ టాపిక్లోకి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇకపైన భక్తుల దర్శనం, సేవ, టికెట్ బుకింగ్ ఇంకా ఇతర సదుపాయాలను పొందాలంటే ఆధార్ ధృవీకరణ ఈ కేవైసీని ప్రభుత్వం కంపల్సరీ చేసింది. దేవాదాయ శాఖ శనివారం అధికారికంగా నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దీని ద్వారా అక్రమంగా టికెట్లు సంపాదించడానికి వేరే వాళ్ళు గుర్తింపును వాడుకోవడం ఇక కుదరదన్నమాట. ఆధార్ కార్డు ధృవీకరణ పెట్టడానికి అనుమతి కోరుతూ గత సంవత్సరం జూలైలో టీటీడీ దేవాదాయ శాఖ లెటర్ రాసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం తిరుమల గుడిలో బంగారం పేటెంట్ పొందడానికి ఏటీఎం అనగా ఆంధ్రప్రదేశ్లోని తిరుమల దేవస్థానంలో తిమ్మప్ప బంగారం అలాగే వెండి పేటెంట్ పథకం పొందడానికి ఏటీఎం పెట్టడానికి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ రెడీ అవుతుంది. ఇది నిజమైతే దేశంలోనే ఇదే మొదటి ప్రయత్నం అవుతుంది. యుఏఈలో ఏఐతో నడిచేటువంటి బంగారం ఏటీఎం ఉన్నట్లు డబ్బులు కడితే కార్డు స్వైప్ చేస్తే వెంకటేశ్వరరావు లక్ష్మీదేవి బొమ్మలున్న రెండు ఐదు పది గ్రాముల పేటెంట్ వస్తుంది. ఇది కావాల్సిన టెక్నాలజీ రెడీ చేయడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు, ఏఐ స్టార్టప్లు టీటీడీ అడిగింది. ఇలాంటి ఏటీఎంను తిరుమల దేవస్థానం, తిరుపతి గోవిందరాజు దేవస్థానంలో, తిరుమల పద్మావతి అమ్మవారి దేవ.